హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. యూట్యూబ్ ఫ్యామిలీ అట్లా పచ్చజొన్నలు వేసినా కదా, పచ్చజొన్నలు వేసి ఒకటి ఇది ట్రాక్టర్కి ఎంత అయినాయి, లాగోడు ఎంత అయింది, నాకేం మిగిలినాయి, మీకు మొత్తం పట్టి కూడా చూపిస్తా. నిజం చెప్పాలంటే అస్సలు నాకు ఒక్క రూపాయి కూడా మిగలలేదు. పత్తి మీద బాకీ అన్న కడదామేమంటే పత్తి మీద మిగలలేదు. జొన్నలన్నా వేస్తే జొన్నల మీద నన్ను బాకీ అన్న కట్టచ్చు, జొన్నల మీద కూడా ఒక్క రూపాయి కూడా మిగలలేదు. పోయినాయి, ఇంకా అంగడి పోయినాయి, జొన్నలు బీట్లు అయినాయి. క్వింటాలు నాలుగు వేల ఎనిమిది వందల కాడికి పద్నాలుగు క్వింటాలు అయినాయి. పద్నాలుగు క్వింటాలు అయితే పదిహేను వేలు లాగోడికి తెచ్చిన. పదిహేను వేలు లాగోడి అయిపోయినాయి ఆల్రెడీ. ఇక చిల్లర చిల్లర వాళ్ళతో పదివేలు వీళ్ళతో పదివేలు తీసుకున్నారు ఇంటి ఖర్చుల కోసం. ఇంచుమించు పదిహేను వేలు ముప్పై ఇరవై అంతే. ఆ మిగిలిన పైసలలో ఇప్పుడు మళ్ళా చేను ట్రాక్టర్ వేపియాలి, మళ్ళా పత్తి పాకెట్లు, మసాలా సంచులు అన్నీ మళ్ళీ లాగోడి తీసుకో. ఇంకేం మిగులుతాయి, ఒక్క రూపాయి కూడా మిగలదు. ఇదే అవుతుంటుంది ఇక రిపీట్, దాని దానికే అవుతుంటుంది. ఏమన్నా పదివేలు ఇరవై వేలు మిగిలినాయి ఇంటి సంసారం వాడుకోవచ్చు అంతే. కానీ లేబర్ కోసం అయితే అబ్బా ఏం తిరిగినా, నెల రోజులు తిరిగిన. కంకి జొన్న కంకి ఇట్లా చేతిలో పట్టుకుంటే జొన్నలన్నీ మొత్తం భూమి మీద రాలిపోతుంది. ఇవ్వడు రాలే లేబర్. బతిమలాడి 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 వాళ్ళకు రెండు రెండు సీసాల కళ్ళిచ్చి బతిమలాడి పొద్దుమీకి పొద్దుగాల వాళ్ళు ఎంబడి తిరిగి తిరిగి బతిమలాడి బతిమలాడి తోలుకొచ్చుకున్నా. నాలుగు రోజులు ఐదు రోజులు నాలుగు రోజులు కోసారు, నాలుగు రోజులు కోసారు, ఒకరోజు మిషన్కి వేసారు. అబ్బా ఏమన్నా తిప్పలైందా. మరోసారి జొన్న ఎందుకు వేసినారా నాయన, జొన్న వేయొద్దు అనిపించింది. మక్కలు పెడితే ఈజీగా ఈసారి మక్కలకు రేట్ మంచిగా ఉన్నది. మక్కలు పెడితే ఈజీగా ఈసారి లక్ష రూపాయలు వస్తున్నాయి మంచిగా. పోయినసారి మక్కలు పెట్టినా పదిహేడు వందలు పదిహేడు వందలు పోయినాయి, ఎనభై వేలు వచ్చినాయి. అందులో లాగోడి ఇరవై ముప్పై వేలు తీసేసినా కానీ యాభై వేలు మిగిలినాయి. ఈసారి జొన్నలు వేసిన ముప్పై వేలు కూడా మిగలలేవు. వ్యవసాయం అంటే మొత్తం ఇట్టున్నది ఫ్రెండ్స్, చేయాలని ఇంట్రెస్ట్ లేదు అసలు. ఆ సిఎన్జి ఆటో కూడా తీసుకొని హైదరాబాద్ పోవాలనిపిస్తుంది. సార్ డేలు వెయ్యి రూపాయలు ఐదు వందలు వచ్చి ఈ ఎడ్లను ఇవన్నీ అమ్ముకొని అక్కడ ఏమన్నా పని చేసుకునేది బేఫికర్ అనిపిస్తుంది.
కూలీల పని బాగున్నది కానీ చేనుల పని ఏం ఓ రూపాయి ఏకైనా కూడా మిగులుతలేవు. ఆ మందులోని నడుపుడు ఉన్నది, కూలోని నడుపుడు ఉన్నది, వాళ్ళనే నడుపుడు ఉన్నది. నాకైతే ఒక్క రూపాయి మిగలలేదు. Okay friends, bye.